అమ్మా కొంచెం గట్టిగా మాట్లాడండి,
సార్
కొంచెం గట్టిగా మాట్లాడండి అమ్మా.
హలో
చెప్పండి. హలో,
హలో సార్ ఎలా ఉందంటారండి పరిపాలన?
చెప్పండి అమ్మా, చెప్పండి అమ్మా.
జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన బాగుందంటారా సార్?
ఏం బాగుందమ్మా? ఏం కంపెనీలు వచ్చినాయి?
సార్
ఎన్ని జాబ్ ఎన్ని జాబులు ఇచ్చాడమ్మా? జాబ్ క్యాలెండర్ ఇస్తా అన్నాడు కదా, ఎన్ని జాబ్ క్యాలెండర్లు వేసాడమ్మా?
నవరత్నాలు నవరత్నాలు ఏమి రావట్లేదా సార్?
నవరత్నాలు ఏ రత్నాలు ఉన్నాయమ్మా? అన్ని రాళ్ళు రాలిపోయినాయి కదమ్మా నవరత్నాల్లో.
నవరత్న
తొమ్మిది రాళ్ళు కాదమ్మా, తొమ్మిది రాళ్ళు అన్ని రాళ్ళు రాలిపోయినాయి కదా తల్లి.
లేదు సార్, ఎందుకు
ఏమి ఇచ్చాడమ్మా? కాదమ్మా, మా కాదు కాదు ఇప్పుడు మా భూమి మీద, మా భూమి మా మాకు భూమి ఉంది, పట్టాదారు పాస్ పుస్తకం మీద ఆయన ఫోటో దేనికి నాకు అర్థం కాలా? ల్యాండ్ సర్వే చేస్తే ఆయన ల్యాండ్ సర్వే రాళ్ళ మీద సర్వే నెంబర్లు ఉంటాయి, ఆయన ఆయన బొమ్మ ఏంటి?
మీకు అవ్వాల్సిన ఖర్చు అతను భరించి రిజిస్ట్రేషన్ చేయించాడు కదండి.
ఏంటిది?
మీరు పెట్టుకో మీరు పెట్టుకోవాల్సిన ఖర్చు అతను పెట్టి మీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేయించాడు కదా సార్.
ఏ రిజిస్ట్రేషన్ చేయించాడమ్మా? నాకేం రిజిస్ట్రేషన్ చేయలేదు తల్లి, నా ఆల్రెడీ ఎప్పుడో రిజిస్ట్రేషన్ అయ్యి ఉన్నాయి. మళ్ళీ ల్యాండ్ రీసర్వే అని చెప్పి ఏంటి ఏదో దిష్టి బొమ్మలు పెట్టినట్టు ఆ రాళ్ళ మీద బొమ్మలు పెట్టాడు తల్లి.
సార్ మీకు కోవిడ్లో థౌజండ్ రూపీస్ పడ్డాయండి.
ఎవరు చేశాడమ్మా?
జగనన్న తోడు,
నాకు వేయలేదు తల్లి.
వైఎస్ఆర్ ఆరోగ్యశ్రీ కార్డు, చేయూత ఏమి రాలేదా సార్?
అమ్మా ఒక్క నిమిషం నేను చెప్పేదినమ్మా, నేనే గవర్నమెంట్కి ఏంటి సంవత్సరానికి ఆల్మోస్ట్ దగ్గర దగ్గర సంవత్సరానికి నా ఇన్కంలో నుంచి దగ్గర దగ్గర one and half lakh income tax pay చేస్తున్నా నేను.
సార్
ఓకే, నాకు బిజినెస్ ఉంది, ఆ బిజినెస్కి జిఎస్టీ పే చేస్తున్నా నేను. ఇంకా వాడు నాకు ఇచ్చేది ఏంటి తల్లి, నాకు అర్థం కాలేదు.
సార్ అదే సార్.
కాదమ్మా, నాకు నాదో నాదొకటే సందేహం అమ్మా.
సార్
ఇప్పుడు ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పాలన బాగుందా అని మీరు ఫోన్ చేశారు.
అవును సార్.
నేనేమంటున్నానంటే ఆయన పాలన ఎందులో బాగుందో మీరు చెప్పండి. పోనీ ఏమిచ్చాడు? జాబులు లేవు.
అది బాగుంది మేము బాగుందని చెప్పట్లేదు, ప్లస్ బాగుండట్లేదని చెప్పట్లేదు.
కాదమ్మా, జా కాదు కాదమ్మా, అమ్మమ్మమ్మ అమ్మమ్మ ఒక నిమిషం ఒక నిమిషం ఒక నిమిషం తల్లి, ఒక్క నిమిషం తల్లి.
మీ ఒపీనియన్ కోసం కాల్ చేస్తాం అంతే సార్ మేము.
అదే తల్లి నేను చెప్పేది, ఇప్పుడు సిపిఎఫ్ రద్దు చేస్తా అన్నాడు పాపం గవర్నమెంట్ ఎంప్లాయీస్కి, వాళ్ళ చేయలే. ఏమ్మా? అలాగే జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తున్నాడు, దానికి ఇలా జాబ్ క్యాలెండర్ రిలీజ్ చేస్తున్నాడు, రిలీజ్ చేయలే. రెండోది వచ్చేసి, మూడోది వచ్చేసి ఇప్పుడు నార్మల్గా టీచర్స్ని వైన్ షాపుల దగ్గర పెట్టడం ఏంటమ్మా? వాళ్ళు చదువు చెప్పేవాళ్ళు అయితే వాళ్ళ వైన్ షాపుల దగ్గర పెట్టడం ఏంటమ్మా? తప్పు కదా అది, ఎంత తప్పు, ఎంత తప్పు అమ్మా.
అవును సార్.
నాలుగోది, రోడ్లు ఎక్కడా బాగలేదు, రోడ్లు ఎక్కడా బాగలేదు తల్లి, రోడ్లు ఎక్కడా బాగలేదు. ఏంటి? ఐదోది వచ్చేసి ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చేవాళ్ళు ఇన్పుట్ సబ్సిడీ రావట్లేదు. ఏంటి? ఇక్కడ అనంతపురం జిల్లాలో డ్రిప్లు నార్మల్గా డ్రిప్లు డ్రిప్ పైపులు ఉంటాయి తెలుసమ్మా? ఆ డ్రిప్ పైపులు అన్నీ సబ్సిడీలు ఇచ్చేవాళ్ళు మే ఏది పోయిన గవర్నమెంట్, అంత ముందు గవర్నమెంట్ కూడా. బట్ ఈ గవర్నమెంట్లో వచ్చిన తర్వాత రైతులకి ఏం లేవు, ఎస్సీలకు లోన్లు లేవు, బీసీలకు లోన్లు లేవు, ఎస్టీ ఎస్సీ సబ్ ప్లాన్ నిధులన్నీ నవరత్నాలు అని చెప్పి దానికి మూవ్ చేసాడు.
తర్వాత ఎయిడెడ్ కాలేజెస్కి స్కూల్స్కి. ఏమ్మా ఎంత అరాచకం తల్లి.
ఎడ్యుకేటెడ్ పీపుల్స్ కాబట్టి ఇవన్నీ మనకు తెలుస్తున్నాయి, మిగిలిన వాళ్ళకి తెలియదు కదండి. ఏదో చేస్తున్నా జాబ్ కాబట్టి నా పర్పస్గా నేను చేస్తున్నాను అంతే సార్. ఇవన్నీ మాకు తెలుసండి, కాకపోతే మనం ఏం చేయలేం కదా సార్. మరి
అవునమ్మా, మీరు ఎక్కడి నుంచి మాట్లాడుతున్నారమ్మా?
ఏదో నాలుగు ఏదో నాలుగు రూపాయలు వస్తాయని మేము ఏదో చేసుకుంటామండి. అంటే జస్ట్ మిమ్మల్ని ఏం మేమేమన్నాం కదా, మీ ఒపీనియన్ అడుగుతామండి. ఇదిగో మీ ఒపీనియన్ చెప్పారు. మీరు నాకు తెలిసి వైసీపీకి వేయరు, టీడీపీకి వేస్తారు. చూద్దాం ఆ పాలన ఎలా ఉంటుందో చూద్దాం.
పోయినసారి వేసానమ్మా, పోయినసారి వేసా నేను. జగన్మోహన్ రెడ్డి గారు ఏదో గొప్పగా చేస్తా అన్నాడు కదా. మన రాజధాని ఏదమ్మా అసలు ఇప్పుడు? మన రాజధాని ఏమది? మన రాజధాని ఏది అసలు ఇప్పుడు? ఆంధ్రాకి రాజధానే లేదు. మూడు రాజధానులు అన్నాడు, అది ఎగిరిపోయింది. మళ్ళీ వైజాగ్ అన్నాడు, వైజాగ్ అసలు.
అలాగే తీసుకొస్తాను.
హలో,
చెప్పమ్మా.
ఏమేమి పథకాలు అందుతున్నాయండి?
ఏం పథకాలు ఏమి ఇయ్యలేదే, నాకేం పథకాలు ఇయ్యలేదే.
ఏమి రాలేదండి. మీరు గవర్నమెంట్ ఎంప్లాయా సార్?
కాదే,
మరి ఏమన్నా జాబ్ చేస్తున్నారండి?
చేయలేదే.
మరి ఎందుకని రాలేదండి? మీరు అప్లై చేయలేదా?
నేనేం అప్లై చేయాలి, నాకేం పథకాలు రాలేదు,
మీరు ఏం అప్లై చేయలేదు, మీకు ఏమీ రాలేదండి.
ఏమి రాలేదు.
Okay sir, మళ్ళీ ఇలాంటి మంచి పథకాలు రావాలంటే జగనన్నను మళ్ళీ మళ్ళీ సీఎంగా గెలిపించడానికి ఫ్యాన్ గుర్తుపై మీరు ఓటు వేసి విక్రమ్ రెడ్డి గారిని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నామండి.
జగనన్న ఓటేస్తే ఆంధ్రప్రదేశ్ ప్రజలు అడుక్కు తినాలి, ఈసారి అడుక్కు తినాలి, అది తెలుసుకోండి. జగనన్న కోటేస్తే ఆంధ్రప్రదేశ్లో అడుక్కు తినాలి.
Okay sir,
ఒక్క అభివృద్ధి ఒక్కడన్నా అభివృద్ధి చేశాడా?
okay sir.
పోలవరం ప్రాజెక్ట్ నాశనం చేశాడు, అమరావతి ప్రాజెక్ట్ అమరావతి రాజధాని నాశనం చేశాడు, అన్నమయ్య ప్రాజెక్టు కూల్చి పారేశాడు, ఉన్న అమర అమరరాజా కంపెనీ ఉంటే వాళ్ళని తరిమి పారేశాడు, ఉన్న కంపెనీలను సాఫ్ట్వేర్ కంపెనీలు తరిమి పారేశాడు. ఈ దరిద్రుడు ఉంటే మళ్ళీ మనం నాశనం అయిపోతాం ఆంధ్రప్రదేశ్లో. బీహార్ కన్నా హీనంగా తయారై ఉన్నాం ఇప్పుడు. మళ్ళా వాడి కోటేమంటున్నారంటే మిమ్మల్ని ఏమనాలో నాకు అర్థం కావడంలే. ఒక మంచి పని చెప్పండి, వాడు చేసిన మంచి పని. అధికారానికి ఇచ్చిన తర్వాత ముఖ్యమంత్రి అయితే ముఖ్యమంత్రిగా ఒక మంచి పని చెప్పండి. పందారం తప్ప ఏదైనా ఒక అభివృద్ధి ఉందండి? పందారం ఎవడని పనికి మనలోడు కూడా చేస్తాడు పందారం. పందారం ఎవదండి? అభివృద్ధి ఏదండి? అభివృద్ధి గురించి చెప్పండి అండి, ఏం చేశాడో ఒక్క అభివృద్ధి చెప్పండి.
సార్, చాలా మంది పథకాలు ఇచ్చే ఇస్తున్నారు కదండి.
గబుగుందని పథకాలు పథకాలు కాదు కదండి, అభివృద్ధి కదా కావాలి. పథకాలు ఏంది పనికి మనలోడు కూడా ఇస్తాడు పథకాలా? అభివృద్ధి ముఖ్యం. అభివృద్ధి ఉంటేనే దేశం బాగుపడుతుంది, ఉద్యోగ ఉపాధి అవకాశాలు వస్తాయి. ఇది వదిలిపారేసి దరిద్రం పట్టుకున్నాడు ఈ రాష్ట్రానికి. దరిద్రం ఒక్క ఛాన్స్ ఇస్తే నాశనం చేసి పారునాడు ఈ రాష్ట్రాన్ని. ఉద్యోగం లేదు, సద్యోగం లేదు, కంపెనీలు లేవు.
నాశనం చేసిన వాడికి మీరు మళ్ళీ ఓటేయమని అడుగుతున్నారంటే మిమ్మల్ని చూసి నేను జాలి పడాలా లేక సిగ్గుపడాలా అర్థం కావడంలే. ఏదో ఎవడైనా ఓటు అడిగే ముందు ఇదిగో ఈ ఐదు సంవత్సరాల్లో ఈ అభివృద్ధి చేశారు అని చెప్పి ఓటు అడుగుతారు.
Okay sir.
కానీ మీరు ఏమడుగుతారు తెలుసా? పథకాలు ఇచ్చాం ఓటేయండి. పథకాలు ఏంది? కరెంటు బిల్లు ఎన్నిసార్లు పెంచారు, ఇంటి పన్ను ఎన్నిసార్లు పెంచారు, డీజిల్ ఎన్నిసార్లు పెంచారు, పెట్రోల్ ఎన్నిసార్లు పెంచారు, బస్ ఛార్జీలు ఎంత ఎంత పెంచారు? ఏదండి ఒకటన్నా మంచి ఉందా? చెడు తప్ప ఒకటన్నా మంచి ఉందా? అన్నమయ్య ప్రాజెక్టు కూలిపోయి నాశనం అయిపోయారు జనం. వాళ్ళకి ఏమైనా ఇప్పటికైనా అతి గట్టి ఉందా? ఆ ప్రాజెక్ట్ ఏమైనా చేయగలిగారా?
Okay sir. Okay sir. Thank you sir.
ఏం చేశారని ఓటేద్దాం చెప్పండి. ఒక్క మంచి పని చెప్పండి.
Okay sir.
పథకాలు కాదు, పథకాలు పథకాలు పందారం చెప్పండి. పప్పు బెల్లాలు మా ముసలి దానికి ఇచ్చిన పందారం చేసి వస్తుంది.
Okay sir. Thank
ఆలోచన చేసి ఆలోచన చేసి మంచి చెడు ఆలోచించి మీరైనా తెలుసుకోండి, చదువుకుంటూ ఉంటారు మీరు కూడా. ఇట్లాంటి వాడు వెనకాల తిరగబాకండి, Jaganmohan Reddy సపోర్ట్గా తిరగబాకండి, నాశనం అయిపోద్ది ఈ దేశం.
okay sir thank
కూలిపోయి నాశనం అయిపోయారు జనం. వాళ్ళకి ఏమైనా ఇప్పటికైనా అతి గట్టి ఉందా? ఆ ప్రాజెక్ట్ ఏమైనా చేయగలిగారా?
okay sir. Okay sir. Thank you sir.
ఏం చేశారని ఓటేద్దాం చెప్పండి. ఒక్క మంచి పని చెప్పండి.
Okay sir.
పథకాలు కాదు, పథకాలు పథకాలు పందారం చెప్పండి. పప్పు బెల్లాలు మా ముసలి దానికి ఇచ్చిన పందారం చేసి వస్తుంది.
Okay sir. Thank
ఆలోచన చేసి ఆలోచన చేసి మంచి చెడు ఆలోచించి మీరైనా తెలుసుకోండి, చదువుకుంటూ ఉంటారు మీరు కూడా. ఇట్లాంటి వాడు వెనకాల తిరగబాకండి, Jaganmohan Reddy సపోర్ట్గా తిరగబాకండి, నాశనం అయిపోద్ది ఈ దేశం.
okay sir thank you.